డైరీ ఫామ్ నిర్వహణలో కానీ, గొర్రెలు మేకల ఫామ్ నిర్వహణలో కానీ రైతులందరూ ఎదుర్కొనే ప్రధాన సమస్య ఏంటంటే ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి, వచ్చే లాభాలు తగ్గుతున్నాయి. దానివల్ల వ్యాపకం చేయాలంటే చాలా భయం ఉందని అందరు పేర్కొంటుంటారు. జనరల్గా ఈ రెండు వ్యాపకాల్లో రెండు రకాల ఖర్చులు పెడతారు. ఒకటి క్యాపిటల్ కాస్ట్, రెండవది వేరియబుల్ కాస్ట్. ఈ క్యాపిటల్ కాస్ట్ తగ్గించుకోవడానికి ఏ ఏ విషయాల్లో శ్రద్ధ తీసుకోవాలి, అదేవిధంగా ప్రొడక్షన్ కోసం ఉపయోగపడే వేరియబుల్ కాస్ట్ను ఏ విధంగా తగ్గించుకోవాలి అనే విషయాలన్నీ డీటెయిల్గా వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ మెయిన్ వీడియోలో డిస్కస్ చేయడం జరిగింది. డైరీ ఫామ్స్ కానీ గొర్రెలు మేకల ఫామ్స్ కానీ లాభసాటిగా నిర్వహించుకోవాలనే కోరికతో ఉన్న రైతాంగం ఈ వీడియోలోని అంశాలని తెలుసుకొని వాటిని తూచా తప్పకుండా ఆచరించాల్సిందిగా కోరుతున్నాను.